ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రభు సేవకులు హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలోని విషయాన్ని వివరించి తెలియజేస్తూ యేసు ప్రభువారిని తండ్రి యొద్ద ముష్టి ఎత్తుకునే బిచ్చగాడని వివరించి చెప్పడం మనం వింటూ ఉన్నాం. ప్రభు సేవకులై ఉండి యేసు ప్రభువారిని ముష్టి ఎత్తుకునే బిచ్చగాడని, యేసు ప్రభువారికి ఉన్న దైవిక గౌరవాన్ని ఇంత తక్కువ చేసి మాట్లాడుచున్న ఇటువంటి దైవజనులు తెలుసుకోవాల్సిన విషయాలు ఏమై ఉన్నాయంటే, ప్రపంచ క్యాలెండర్ను తయారు చేయుటకు యేసుక్రీస్తుని కేంద్రంగా చేసుకున్న ప్రపంచ క్యాలెండర్ రూపకర్త ఖగోళ శాస్త్రవేత్త అయిన డయాన్సియస్ ఎక్సిగ్యూస్ ఈ విధంగా తెలియజేశారు. ఏ విధంగా అంటే, సీజరు, అలెగ్జాండరు ఇతరులను సంహరించడం ద్వారా రాజ్యములు సంపాదించారు. అయితే యేసు ప్రభువారు ఇతరుల కొరకు ప్రాణం పెట్టడం ద్వారా ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి ఉండెనని చెప్పడమే కాకుండా ప్రపంచ క్యాలెండర్ను తయారు చేసి క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని నిర్ణయించుట జరిగింది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటలీ దేశానికి చెందిన ప్రపంచ ప్రఖ్యాత గాంచిన గణిత ఖగోళ శాస్త్రవేత్త, టెలిస్కోపును కనుగొన్న గెలీలియో గెలాలి అనే శాస్త్రవేత్త యేసు ప్రభువారిని గురించి ఈ విధంగా తెలియజేశారు. ఏ విధంగా అంటే, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలోని వాక్యాన్ని నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్న యేసు ప్రభువారు చెప్పిన మాటను ప్రస్తావిస్తూ యేసు ప్రభు ద్వారా మాత్రమే నిత్య జీవమని, యేసు ప్రభు ద్వారా మాత్రమే మోక్ష రాజ్యాన్ని పొందగలమని ఆయన చెప్పుటను జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది యేసుక్రీస్తు ప్రభువారిని గురించి తెలుసుకున్న వారు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గొప్పతనాన్ని గురించి తెలియపరిచిన విషయాలై ఉన్నాయి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలోని యాచనలు అనే పదం యొక్క అర్థము యాచకులకు, బిచ్చగాళ్లకు, ముష్టి వాళ్లకు సంబంధించిన అర్థము కాదు. దీని ఆధ్యాత్మిక అర్థం ఏంటంటే, బైబిల్ భాషలో మనం చూస్తే మనవులు, విన్నపములు అనే అర్థములై ఉన్నాయి. ఇది యేసు ప్రభువారు తన భక్తులకు చూపిన మాదిరికి సంబంధించి వాడబడిన పదమై ఉన్నది అని తప్పక మనం తెలుసుకోవాలి. అంటే ఎటువంటి ప్రతికూల పరిస్థితులైనా దేవునికి మన మనవులు, విన్నపములు తెలియజేయు ఆత్మీయ జీవితాన్ని మనుషులు కలిగి ఉండాలని యేసు ప్రభువారు చూపిన మాదిరి ఇదై ఉన్నది. ఇదే హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలోని విషయాన్ని తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం రెండో వచనంలో మనం చూస్తూ ఉంటాం. గనుక బైబిల్ పదాలకు తెలియని అర్థాలు కల్పించి జోడించి చెప్పకూడదు. ఆమేన్.